గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా vemulawada రూరల్ మండలం వట్టెంల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా రంగు వెంకటేష్ గౌడ్ శనివారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో కలిసి ర్యాలీగా నామినేషన్ సెంటర్కు తరలి వెళ్లారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేశానని, గ్రామ ప్రజలు తనను సర్పంచ్గా గెలిపించాలని కోరారు. రానున్న రోజుల్లో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో గెలిపించాలని కోరారు.
నాయకత్వం రంగంకన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు వట్టెంల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు వట్టెంల గ్రామంలో నామినేషన్ వేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అట్లాగే పార్టీ మండల అధ్యక్షులు అగ్రవర్ణం సీనన్న గారు, గ్రామశాఖ అధ్యక్షులు, ముఖ్యంగా మా వట్టెంల గ్రామ ప్రజలు, అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. గతంలో మరి ఇక్కడ ఎంపీటీసీగా, ఒక మారు ఎంపీపీగా చేయడం జరిగింది. అనుభవం ఉన్న వ్యక్తిని. దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు ఓటు వేయవలసిందిగా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. ఈరోజు ఇటు కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా అన్ని కుల సంఘాల నాయకులకి అందరికీ కూడా పేరు పేరున రెడ్డి సంఘం నాయకులు, అట్లాగే గౌడ సంఘం నాయకులు, అట్లాగే ఎస్సీ సంఘం నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.